అల్లూరులో అంగరంగ వైభవంగా పోలేరమ్మ జాతర జరిగింది. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు పోలేరమ్మను దర్శించుకున్నారు. కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డికి పూర్ణకుంభంతో స్వాగతం పలికిన అర్చకులు, అమ్మవారిని చూసేందుకు పోటెత్తిన భక్తులు, ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి.
మండలానికి సంబంధించినటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ఆ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు నిండుగా ఉండాలని, ఆ తల్లి ఆశీస్సులతో మనందరం కూడా చల్లగా ఉండాలని, ఆ తల్లి దీవెనలతో మన అందరం కూడా మన ప్రాంతంలో ఉండే పాడి పంటలు అన్నీ కూడా పండి మనందరం ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, ఒకనాడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో ఇదే రోజున అల్లూరు అల్లుడుగా నాకు ఒక అవకాశం కల్పించండి, ఈ ప్రాంతానికి సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించండి, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి అని చెప్పి ఇదే స్టేజీ మీద మిమ్మల్ని అందరినీ కూడా అర్థించడం జరిగింది. నేను ఏ మాట అయితే మీకు ఇచ్చానో ఆ మాట మీరందరూ కూడా నిలబెట్టి నన్ను ఈ కావలి నియోజకవర్గానికి, ముఖ్యంగా అల్లూరు మండలానికి సేవ చేసే భాగ్యాన్ని అందించిన అల్లూరు ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీరిచ్చిన ఓటు, మీరు వేసిన ఓటు, అకుంఠిత దీక్షతో క్యూలో నిలబడి మీరు గెలిపించిన గెలుపు ఎప్పుడు కూడా ఒక అనామకుడికి వేసాం, ఒక అవినీతి పరుడికి వేసాం, ఒక దుర్మార్గుడికి వేసాం అనిపించకుండా మా ఓటు మురిగిపోలేదు, ఒక కాపలా కాసే కాపలాదారుడైన వ్యక్తికి ఓటేసామనేటట్టుగా ఈ ఐదు సంవత్సరాలు నా పరిపాలన ఉంటుందని మళ్ళా పోలేరమ్మ సాక్షిగా మీకు అందరికీ కూడా మాటిస్తున్నా. ఎందుకంటే నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. అల్లూరు అంటే పంటలకు నిలవైనటువంటి ఊరు అల్లూరు. పంటలు పండే అల్లూరులో ఎవరికి లేనటువంటి మెజార్టీని అల్లూరు అల్లుడైన నాకు ఈరోజు మీరు ఇచ్చారు ఆ పోలేరమ్మ తల్లి దీవెనలతో. అందుకే మిమ్మల్ని అందరినీ కలుసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో మీరు నేను ఇచ్చిన మాటకి మీరు నాకు ఓటేసినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞత చెప్పాలని ఈరోజు మీ ముందుకు రావటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున ఈ అల్లూరుపేటలో జరిగే పోలేరమ్మ ఉత్సవానికి ఉత్సవ కమిటీ రంగరంగ వైభవంగా ప్రతి పేదవాడు, ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క వ్యవసాయదారుడు తారతమ్యతలు మర్చిపోయి ఆనందంగా రెండు మూడు గంటల పాటు కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు, లోపాలు అన్నీ మర్చిపోయి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆనందింపజేయడానికి నిర్వాహకులు తీసుకున్నటువంటి కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ మిమ్మల్ని అందరినీ ఆనందింపజేయడం కోసం నేను కానీ, పేద రవిచంద్ర గారు కానీ, పేద మస్తాన్ గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, దేవిరెడ్డి సుధాకర్ రెడ్డి గారు కానీ, మేము అందరం కూడా ఈ మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా ఈ అల్లూరు మండలంలో ప్రజలకి నిరంతరం సేవ చేస్తూనే ఉంటాం, సేవలు అందిస్తూనే ఉంటాం, కష్టాల్లో నష్టాల్లో తోడుంటాం. ఈ మండలాన్ని ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా కాపాడుకునే దాంట్లో పంచ పాండవులు లాంటి మేము ఐదుగురు ఉన్నామనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఆట పాటలు చూడాలని, ఆనందంగా నవ్వుకోవాలని, కష్టాలు మర్చిపోవాలని ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఈ రోజు మేము రాజకీయ ఉపన్యాసం కంటే కూడా మిమ్మల్ని ఎంత ఆనందింపజేస్తే మా జీవితానికి అంత ఆనందాన్ని కలిగిస్తుందని ఆ కళామ తల్లి సాక్షిగా, ఈ రోజు పోలేరమ్మ సాక్షిగా అందరూ కూడా బాగుంటాం, అందులో మనం ఉంటాం. ఈ రాష్ట్ర ప్రధాని శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో పేద బడుగు బలహీన వర్గాలంతా కూడా ఆనందంగా ఉండబోతున్నారని దాని అందరికీ తార్కాణమే ఈ రోజు ఈ రోజున వరుణ దేవుడు కరుణ.